బయటికి క్రైస్తవులుగా ఉన్న వారిని కూడా నేను నా వైపుకు త్రిప్పేసుకున్నా. వీడంతా పిల్లబచ్చా. హే జోసెఫ్, ఏంటి ఒంటరిగా ఉన్నావు? నీకు స్నేహితులు లేరా? ఒంటరిగా ఉండడం బాధగా లేదా? అందరూ పార్టీలు చేసుకుంటున్నారు, తాగుతున్నారు, పిక్నిక్లు, ట్రిప్స్. నీ చుట్టూ చూడు ఒకసారి, ఎక్కడా కూడా ఇద్దరు ముగ్గురు కలిసి లేకుండా లేరు. నువ్వు చూడు, ఒంటరిగా కూర్చొనున్నావు. ఒక్కడవే ఉంటే లేనిపోని ఆలోచనలు వస్తాయి. సాతాను లేనిపోని ఆలోచనలు పుట్టిస్తాడు. వెళ్ళు, ఎవరితోనైనా స్నేహం చేయి వెళ్ళి.
నేను బైబిల్ చదువుకుంటున్నప్పుడు ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? నా దేవుడు నాతో కూడా ఉన్నాడు. ఆయన అందరికంటే దగ్గరగా ఉన్నాడు.
స్నేహితులు మన జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. దేవుడు ఏదైతే చేయొద్దు అని చెప్తారో వాళ్ళు అదే చేయమని చెప్తారు. ఎందుకంటే యేసయ్య ఏదైతే వద్దని చెప్పారో అదే మనుషులను ఎక్కువగా ఆకర్షిస్తుంది. చివరికి స్నేహితుల ద్వారా మిమ్మల్ని ఆకర్షించే సాతాను చెప్పిందే మనుషులు చేస్తారు. లైఫ్ ఎంజాయ్ చేయడంలో యేసయ్యను విడిచిపెట్టి సాతానును సంతోషపెట్టడం తప్ప అంతకు మించి ఏమీ లేదు.
నిజ.